వార్డెన్స్కు చాలా స్ట్రైట్గా చెప్తా ఉన్నా నేను. ఇన్ని రోజులు మేము ఏదో గట్టిగా వార్న్ చేసుకుంటాను, షోకాజ్ నోటీసులు ఇప్పించుకుంటా, దాన్ని ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటా. మేము రేపు రావడము, ఇవన్నీ అడగడము సస్పెండ్ అండి, చెప్తున్నా నేను. పిల్లలు కడుపులు కొట్టాల్సిన అవసరమే ఉందండి? పేద బడుగు బలహీన వర్గాలకు they have the right, వాళ్ళ రైట్ వాళ్ళకి ఇస్తా ఉన్నాం మనం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సబ్సిడీ కార్యక్రమాలు, ఈ ఉచిత భోజనాలు, ఇవన్నీ కూడా వాళ్ళకి చెందినేటివి, వాళ్ళకి చేరాలా. వాళ్ళ కడుపు కొట్టకండి. వాళ్ళ కడుపు కొడితే మనకేమొస్తుందండి? వాళ్ళు మన పిల్లల్లో అయితే మన పిల్లలు కడుపు కొడితే మీకు సంతోషంగా ఉంటారా? వాళ్ళు కడు- కడుపు నిండా పెట్టాలండి. పెట్టి వాళ్ళ మెనూ ప్రకారం అడుగుతా ఉన్నాం మేము. ప్రతి ఒక్కరికి చాలా క్లియర్గా చెప్తా ఉన్నా, చాలా స్పష్టంగా ఉంది. అవినీతిని కట్టడి చేయడానికే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ ఉండేది ఉండేది దాని చైర్మన్గా నా విధి బాధ్యతలు నేను నిర్వర్తిస్తా ఉన్నా. నాకు అడ్డం రావాకండి ఎవరు కూడా, దయ ఉంచి నాకు ఈ రికమెండేషన్లు చెప్పకాకండి. ఎవరి పని వాళ్ళని చేద్దాం. చిన్నపిల్లలండి, ఆడపిల్లలండి, తల్లిదండ్రులను వదిలేసి మన మీద ఎంతో నమ్మకంతో మన హాస్టల్స్కి వస్తా ఉన్నారు, ప్రభుత్వ హాస్టల్స్కు.